యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం చిన్న కందుకూరు గ్రామంలో గాలి చిత్రంలోని కొన్ని సన్నివేశాలు నేడు చిత్రీకరించారు. సంధ్యా ఫిలిం బ్యానర్ పై గాలి అనే చిత్రం, దీనిలోని నటీనటులు మొదటి హీరో రాంప్రసాద్ గురజాడ, హీరోయిన్ అంజలి, రెండవ హీరోగా శ్రీకాంత్, హీరోయిన్ చిన్ని, అమ్మవారిగా రోజారాణి, కలిపురుషుడుగా బివి సుబ్బారెడ్డి, పోచమ్మగా సుందరమ్మ, సురభి శేషకుమారి, వంగామోహన్ రెడ్డి, సాయి భవిష్యారెడ్డి, హేమలతారెడ్డి, రేవు సీతారాం, శిరీష్ బాబు, రజిత, రామశర్మ, మాధవి, పావని, ఐలయ్య, సాంకేతిక నిపుణులు సంగీతం అనిల్ కుమార్, కెమెరా కార్నే camera Karne Prakash, makeup man T Suresh, costume designer T Sandhya, editing Venu Chowdary, కథా స్క్రీన్ ప్లే మాటలు దర్శకత్వం టి రాము, నిర్మాత చందా లక్ష్మీనారాయణలు పాల్గొన్నారు.
కందుకూరు చిన్న కందుకూరుకు మేము రాముగారి ఆధ్వర్యంలో గాలి అనే సినిమా తీయడానికి వచ్చాం. దాంట్లో ఒక హీరో తండ్రిగా నేను నటిస్తున్నాను. మరి ఇప్పటి వరకు అమ్మవారిగా నటించిన వారు కానివ్వండి, పాప కానివ్వండి, మా రాము గారు కానీ చెప్పినట్టు మనకు సమాజంలో జరుగుతున్నటువంటి తప్పులు, ఆ తప్పులకు చివరికి ఆదిశక్తి అమ్మవారే మనకు గతి అనేది చివరిగా ఫైనల్గా మనకు తెలుస్తుంది. ఇలాంటి చక్కటి చిత్రాన్ని చిత్రంలో నటించే అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
నా పేరు వెయిటర్ వేణుగోపాల్ చౌదరి. నేను చాలా సినిమాలకి ఎడిటింగ్ చేశాను. కానీ ఈ cinema social fantasy, mythology, commercial. ఈ సినిమాకి అమ్మవారి క్యారెక్టర్తో పాటు బివి సుబ్బారెడ్డి గారు, ఎస్వి రంగారావు గారు మైథాలజీలో పాతాళ భైరవులు ఎలా చేశారో అదే ఇది చేశారు ఈయన. ఈ సినిమా నేను చేయటం నాకు చాలా గొప్పగా అనిపించింది. ఈ సినిమా కమర్షియల్గా ఆడుద్దన్న నమ్మకం నాకు వచ్చింది. ఎడిటింగ్ ఇప్పుడు నలభై సీన్లు అయిపోయినాయి. ఇంకా ఇంకొక వారం పది రోజుల్లో ఎడిటింగ్ అయిపోద్ది. మా రామన్నకి ఎప్పుడు నేను సపోర్ట్గానే ఉంటా.
రాము గారికి thank you. ఎందుకంటే నాకు చిన్నమ్మవారిగా పాత్ర ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆ, ఈ గాలి సినిమాలో నేను అమ్మవారి పాత్రను పోషిస్తున్నాను.
గట్టిగా చెప్పు.
ఆ, డైరెక్టర్ గారు ఆ, గౌరవనీయులు రాము గారు, ఆయన ఈ కలిపురుషుడు కలికాలంలో జరిగే కొన్ని కొన్ని ఉమ్, సంఘటనలు అవన్నీ కూడా మన మనుషులం కొన్ని చేస్తున్న తప్పుల వల్ల ఆ, తెలియని మిస్టేక్స్ చేస్తున్నాం, దానివల్ల ఇలాంటి జరుగుతున్నాయి అనేది కొందరికి అంటే మన మన సమాజంలో మన హిందుత్వం ఏంటి ఇవన్నీ కూడా వే- కనపడేలాగా మనకు దేవుళ్ళు అనే వాళ్ళు ఉన్నారు అంటే భక్తి భావంతో మనం ఒక శక్తిని మనము పూజిస్తున్నాము. ఉమ్, వారిని ఎప్పుడు కూడా తలుచుకుంటూ కొలుచుకుంటూ ఉంటే వాళ్ళు మనల్ని కాపాడతారు. కలి అనేది విజృంభించకుండా మనం ఎలాంటివి ఫాలో అవుతూ ఉండాలి మంచి పద్ధతులని అనేవి ఈ సినిమా ద్వారా కొంత మెసేజ్ని కూడా వచ్చేలాగా మాతో నటింపజేస్తున్నారు. ఆ తర్వాత ఇవన్నీ కూడా న్యాచురల్ గా ఉండాలని ఆ మమ్మల్ని ప్రత్యేకమైన కొన్ని కొన్ని ఆ, తీర్థాలకు తీసుకెళ్తున్నారు, అక్కడే షూట్ చేస్తున్నారు.
మహానంది, యాగంటి.
గుహల్లోను మహానంది, యాగంటి ఇలాంటివన్నీ మంచి మంచి ప్రస్థానాల్లోకి తీసుకెళ్ళి అక్కడ న్యాచురల్ ఆ ప్రకృతిలోనే మమ్మల్ని ఇవన్నీ షూటింగ్ అనేది జరిగి జరిపించారు.
ఇది అందరికి పెట్టాను, ఇవి అందరికి పెట్టి సినిమాలు ప్రసాదం. ఇది
ఎంత దూరమైనా తీసుకెళ్తున్నారు. మా నుంచి మెసేజ్ కరెక్ట్ గా రావడానికి మంచి నటన మా నుంచి తీస్తున్నారు. ఆ, అందుకు మేమంతా కృతజ్ఞత తెలుపుకుంటున్నామండి. ఈ సినిమా మమ్మల్ని అందరినీ ఆదరించాలని, మేమందరం కూడా సారు కష్టం అనేది మాలో కని మా నుంచి తీశారు. ఆయన కష్టం మాలో కనిపిస్తుంది. ఆ, అందరూ ఆదరించండి. Thank you.
ఇది సంధ్యా ఫిల్మ్స్ బ్యానర్ మీద గాలి అనే చిత్రం అండి. దీంట్లో అమ్మవారికి కలిపురుషుడికి జరిగే ఒక భీకర సంఘటన అమ్మవారిగా రోజారాణి గారు చేస్తున్నారు. దీంట్లో కలిపురుషుగా సుబ్బారెడ్డి గారు, దీంట్లో హీరో తండ్రిగా సీతారాం గారు, అలాగే మరొక ఒక పోచమ్మ పాత్రలో ప్రత్యేక పాత్ర అది సుందరమ్మ గారు చేస్తున్నారు. దీంట్లో హీరోగా ఆ రాంప్రసాద్ గారు, శ్రీకాంత్, అంజలి, చిన్ని చిన్న ఉంది ఆవిడ, చిన్న చిన్ని చిన్ని చంద్రకళ అంటారు ఆవిడని.
చిన్ని చిన్ని చిన్ని
వాళ్ళు మిగిలిన ఆర్టిస్టులు అందరూ మనకి
హేమ గారు,
డోలక్ సీన్ గారు, శ్రీహరి గారి సోదరుడు డప్పు సీన్ అంటారు ఈయన్ని ఆయన, అలాగే త్రిమూర్తులు గారు, హేమ గారు, పాప రెడ్డి, అలాగే మాధవి గారు, అలాగే శివ గారు, మా మా అబ్బాయి గారు కందుకూరు వాస్తవుల అబ్బాయి గారు, మా ప్రకాష్ కెమెరామెను, మా చిరకాల మిత్రుడు వేణుగోపాల్ చౌదరి గారు ఎడిటర్ దీనికి, మా అబ్బాయి గారు కూడా వారి ప్రోత్సాహంతో ఈ ఊర్లో స్టార్ట్ చేసాం.
మాధవి.
ఈ ఊర్లోనే రేపటితో ఫినిష్ అవుతుందండి. సినిమా పేరు గాలి. మీ అందరి ఆదరాభిమానాలు ఉండి, ఎందుకంటే నేను రంగస్థలం నుంచి వచ్చిన కళాకారుణ్ణి, ఏదో చిన్న చిన్నగా సినీ రంగంలో ఏదో నేను ఒక డైరెక్టర్ అనిపించుకోవాలని విష్ణు ప్రయత్నం చేస్తున్నాను పది సంవత్సరాల నుంచి. మీ అందరి ఆదరాభిమానాలు, మీ అందరి ఆశీస్సులు ఉంటే అది జరుగుతుంది. ప్రజాదరణ లేనిదే ఒక ఎన్టీఆర్ లేడు, ఎస్పి రంగారావు లేడు. మహామహాల నటులు మెగాస్టార్ అవ్వాలన్నా ప్రజల ఆదరాభిమానాలు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి దీంట్లో నటించిన కళాకారులందరికీ నా కళాభివందనాలు తెలియజేసుకుంటే ఎవరి పేర్లైనా మర్చిపోతే క్షమించాలి. అందరికీ పేరు పేరున వాళ్ళకి కళాభివందనాలు తెలియజేసుకుంటూ ముందుగా ఇక్కడికి వచ్చిన నా మీడియా మిత్రులు రవి గారు కానీ, మన జేమ్స్ గారు కానీ, వీళ్ళందరూ నేను ఎక్కడ షూట్ చేసినా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి నా మీద ప్రేమతో మనోడు ఎదగాలి, రాము డ్రామాలు వేస్తాడని ఆ ప్రేమతో వచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు వారికి మా కళాకారులందరి తరపున పాదాభివందనం చేసుకుంటూ కొత్త వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయమని ప్రేక్షక దేవుళ్ళకి మరొక్కసారి పేరు పేరున ప్రేక్షక దేవుళ్ళకి పాదాభివందనం చేసుకుంటూ ఈ చిత్రం నా అభిమాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ప్రసాద్ ల్యాబ్లో టీజర్ అండ్ ఆడియో రిలీజ్ అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి.